తల్లి పోతే బంధం పోతుంది, తండ్రి పోతే బంధుత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కొడుకు పోతే కొరివి పోతుంది, కానీ భార్య పోతే సర్వస్వమే పోతుంది అంటారు. భార్య ఉన్నప్పుడే విలువ తెలుసుకుని ప్రేమతో చూసుకోవాలి. ఎక్కడో పుట్టి పెరిగి నీ నీడకి వస్తుంది, నీ వంశాన్ని నిలబెడుతుంది, సంసారాన్ని నిత్యం సాగు చేస్తూ కుటుంబానికి మంచి పేరు తెస్తుంది, గృహాన్ని సైనికుడిలా కాపాడుతూ ఉంటుంది, భర్త యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచేలా ప్రవర్తిస్తుంది, వృద్ధాప్యంలో కూడా చేతనైనంత సేవ చేస్తుంది. భార్య నుంచి అన్నీ అందుతాయి కాబట్టే పరమశివుడు సైతం మాతా పార్వతీదేవికి తన అర్ధ శరీరాన్ని ఇచ్చాడు. మహాలక్ష్మిని తన హృదయంలో నిలుపుకున్నాడు శ్రీ మహావిష్ణువు. సరస్వతీదేవికి బ్రహ్మదేవుడు తన ముఖమునందు స్థానాన్ని కల్పించాడు. ఈ విధంగా దేవతలు తమ ప్రేమను చాటుకున్నారు, భార్యను గౌరవించారు. లోకంలో సహజంగా వినిపించే మాట పురుషుడే అధికుడు. కానీ శివుడి విషయంలో అది సరికాలేదు కదా. శివుడు అనుక్షణం మాతా పార్వతీదేవిని నిరంతరం గౌరవిస్తూనే ఉన్నాడు. పార్వతీదేవితో తనకు వివాహం కాకముందు తానే స్వయంగా ఒక బ్రహ్మచారి వేషంలో పార్వతీదేవి వద్దకు వెళ్లి, దేవీ పార్వతి, నాకు నా తల్లిదండ్రులు ఎవరో తెలియదు, బూడిద మాత్రమే ఒంటికి రాసుకుంటానని, ఇల్లు లేని కారణంగా శ్మశానంలోనే ఉంటానని, నిత్యం భిక్ష కోసం తిరుగుతూ ఉంటానని, భిక్షపాత్ర కూడా లేని కారణంగా పుర్రెనే భిక్షపాత్రగా ధరిస్తానని కాబోయే భార్యకు నిజం చెప్పిన ఒకే ఒక ప్రియుడు శివుడు మాత్రమే. లోకంలో భార్యాభర్తలకు మార్గదర్శకులయ్యారు శివపార్వతులు. తనకంటే తన భార్య పార్వతీదేవి బాగా ఆలోచించగలదని తెలిసి తనకంటే ఎక్కువ జ్ఞానవతిగా ఆమెను గుర్తించి నిరంతరం ఆమె వద్దకు వెళ్లి భిక్ష అడుగుతాడు శంకరుడు. ఆ శంకరుడి చేతిలో ఉన్నప్పుడు పుర్రె మన తల మీద పైభాగానికి సంకేతం. మాతా పార్వతీదేవి పెట్టే అన్నం జ్ఞానానికి సంకేతం. కాబట్టి ఆ అన్నపూర్ణేశ్వరి నుండి శివుడు గ్రహించేది జ్ఞానభిక్ష మాత్రమే తప్ప మనలా అన్నం మాత్రం కాదు. లోకంలో ఉన్న మనందరికీ జ్ఞానాన్ని ప్రసాదిస్తున్న శంకరుడు సైతం అన్నపూర్ణమ్మ తల్లిని జ్ఞానదాతగా మాతా పార్వతీదేవిని గౌరవిస్తూ వచ్చాడు. మీకు ఎంత మంచి స్థితి కలగాలన్నా భార్యను ప్రేమగా చూసుకోవాలి. కాబట్టి భార్యను ప్రేమించడంలో తప్పేమీ లేదు కదా. అన్ని బంధాలు మధ్యలోనే ఆగిపోతాయి. కానీ జీవితాంతం నీతో పాటు వచ్చేది, కష్టంలోనూ సుఖంలోనూ తోడు ఉండేది భార్య మాత్రమే సుమీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.